బోడిపూడి విజ్ఞాన కేంద్రం, సిపిఎం ఖమ్మం 2 టౌను సంయుక్తంగా ప్రతి నెల మొదటి శనివారం మెడికల్ క్యాంప్ని, ఉచిత మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ మెడికల్ క్యాంపు ఉదయం 6:30 దగ్గర నుంచి ఉదయం 11 గంటల వరకు నడుస్తుంది. చుట్టుపక్కల అన్ని గ్రామాల నుండి ప్రజలు వస్తారు. ప్రధానంగా షుగర్కి, బీపీకి నెలకి సరిపడా 100 రూపాయలకే మెడిసిన్స్ జరుగుతాయి. ఇన్సులిన్ కూడా ఇస్తారు. అయితే ఇక్కడ టెస్టులు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది అతి తక్కువ రేటుకి. షుగర్ టెస్టులు, అట్లనే బీపీని చూడటం, అట్లనే శరత్ మ్యాక్స్ విజన్ వాళ్ళు ఉచిత ఐ పరీక్ష. ఈసారికి ఎవరు వచ్చారంటే ఫిజియోథెరపీ డాక్టర్ అనిల్ గారు వచ్చారు. చాలా అద్భుతంగా మోకాళ్ళ నొప్పులకి, గూడ నొప్పులకి ఇవన్నీ చూపెట్టారు. వీటిల్లో గూడ నొప్పులు అనేవి షుగరు ఉన్న వాళ్ళకి గూడ బిగుసుకుపోతుంది. వాళ్ళు గనక ప్రత్యేకంగా పట్టించుకోకపోతే మాత్రం అది ఇంకెప్పటికీ చేతిని పైకి లేపలేరు. అందుకని తప్పనిసరిగా వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది చేయాలి అని చెప్పేసి ఇక్కడ చూపెట్టడం కూడా జరిగింది. అట్లనే చిగుళ్ళు ప్రత్యేకమైన నొప్పులు ఉంటాయి. పళ్ళు వేరు, చిగుళ్ళు వేరు. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా కనిపిస్తుంది. అందుకని డాక్టర్ దుర్గాలక్ష్మి గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. మేము పెన్షనర్స్ తరఫున, తెలంగాణ ప్రజా సంస్కృతి Tpsk తరఫున కూడా వాలంటీర్స్గా వచ్చాము. మీలో ఎవరైనా ఇది విన్నవాళ్ళైతే తప్పనిసరిగా బోడిపూడి విజ్ఞాన కేంద్రానికి ఈ సర్వీస్ చేయటానికి రండి. ఇది మీరు నెలలో ఒక్క రోజే కాబట్టి, అది కూడా హాఫ్ డే కాబట్టి తప్పనిసరిగా వచ్చి మీ సేవలను కూడా అందించవచ్చు. ఇట్లా మనం ప్రతి ఒక్కళ్ళం పాల్గొన్నప్పుడు మాత్రమే మనకు చాలా సేవ చేయాలని ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా మాధవ సేవే, మాధవ సేవ, మానవ సేవ, మాధవ సేవ అని చెప్పేసి ఉన్నది. కాబట్టి ఈ మానవ సేవనే మాధవ సేవగా భావించి మీరు కూడా రావాలని కోరుతున్నాం.